ఏమి?
మా అన్న
ఏమైంది?
నాన్న
ఇది అరే నల్ల వస్తలేదురా, పూడ్చే.
ఇవి చాలా ఉన్నాయి గుంతలు ఈ గల్లీలో.
ఓ దోమలు ఉన్నాయి చూడు, ఎట్లా లేస్తున్నాయి చూడు దోమలు అన్ని.
రోడ్డు చేస్తా కదా ఇప్పుడు.
అమ్మ చిన్న చిన్న దోమలు అమ్మ, చిన్నగానే ఉంటాయి, కరిస్తే మళ్ళీ డెంగ్యూ అది ఇవన్నీ వస్తాయి అమ్మ.
చూడు ఒకసారి ఎంత.
ఎందుకు మనము రిస్క్?
ఏం నీళ్ళు వెళ్తాడు బయట కూర్చున్నాడు.
అది పెట్టేసి నమస్కారం. మరి వర్షాకాలం ఆరంభమైంది. వర్షాకాలంలో సీజన్ వ్యాధులు మరి మనం చూస్తూ ఉంటాం, ప్రబలిపోతూ ఉంటాయి. మరి దాన్ని తట్టుకోవడానికి మనం కొన్ని చర్యలు తీసుకోవాలి. అందుకనే ప్రతి మంగళవారం ఒక వార్డులో ఉన్నటువంటి మరి టైర్లలో కానీ, సారీ శుక్రవారం ప్రతి వార్డులో ఉన్న టైర్లు కానివ్వండి, వాటిలో నీళ్ళు నిల్వ ఉంటే తీసేయడం, ఇంట్లో ఉన్నటువంటి పూల తొట్టిలు కానివ్వండి, డ్రమ్ములు కానివ్వండి, బకెట్లు కానివ్వండి, ఇంటి ఉన్నటువంటి పాత నల్ల పొక్కలు కానివ్వండి, వీటిలో ఎలాంటి నీటిని నిల్వ చేయకుండా, నిల్వ చేసినా వాటిని పరిశుభ్రంగా పెట్టుకొని నిల్వ చేసే విధంగా మనం చేసినట్టయితే మరి డెంగ్యూ, మలేరియా ఈ సీజన్ వ్యాధి నుంచి మనం బయటపడతాం. దయచేసి అందరికీ విన్నవిస్తా ఉన్నాను నేను. ముఖ్యంగా ప్రతి ఇంట్లో కూడా ఈ కార్యక్రమం చేపట్టుకోవాలి. మంగళవారం, శుక్రవారం మేము తిరిగినప్పటికీ కూడా ప్రతి ఇంట్లో ప్రతిరోజు ప్రతి ఒక్కరు బాధ్యత. అందుకే మరి ఈ కార్యక్రమాన్ని ఇటు కేంద్రం, రాష్ట్ర ప్రభుత్వాలు కూడా సంయుక్తంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా మెదక్లో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరికీ అప్పీల్ చేస్తూ ఉన్నాను. వర్షాలు సరిగ్గా లేవు, నీటిని పొదుపు చేసేటువంటి బాధ్యత మన మీద ఉంది. ఈరోజు వార్డులలో తిరుగుతూ ఉంటే ప్రతి ఇంట్లో, చాలా ఇళ్లలో, ఇక వీరు వారని కాదు, చాలా ఇళ్లలో వారికి అవసరమైన నీరు పట్టుకొని మిగతా నీరంతా వృధా పంపిస్తూ ఉన్నారు. అందరిని అప్పీల్ చేస్తున్నా, దయచేసి నీటిని కాపాడండి. తోటి వాడికి నీరు అందే విధంగా, చివరి ఇంటి వరకు నీరు అందే విధంగా మనం సహకరించుకోవాలి, ఒకరికొకరు సహకరించుకోవాలా. ప్రతి సోదరి మనకి, ప్రతి సోదరికి విన్నవిస్తా ఉన్నా, దయచేసి మీ అవసరాలు తీరగానే నల్లా బంద్ చేయండి. మీ అవసరాలు తీరగానే ఆ పైప్ ఏమైనా ఉంటే బయట పడేయకండి. ఎక్కడ చూసినా రోడ్ల మీద వేస్తారు పైపులన్నీ. దయచేసి ఆ విధానాన్ని మానుకొని నీటిని పొదుపు చేసే విధంగా మనందరం కూడా కలిసి పనిచేస్తున్న బాధ్యత ఉంది. అదేవిధంగా చాలా ప్రాంతాల్లో గతంలో బాగా చేసింది, ఇప్పుడు మళ్ళీ చూస్తూ ఉన్నాం, మళ్ళీ రిపీట్ అవుతూ ఉంది. చెత్త తీసుకొచ్చి రోడ్ల మీద వేస్తూ ఉన్నారు, ఖాళీ ప్లాట్లలో వేస్తూ ఉన్నారు. మీ చేతిలో దండం పెడతా ఉన్నాం. ప్రతి ఇంటికి ట్రాక్టర్ వస్తూ ఉంది, చెత్త సేకరిస్తూ ఉంది. కాబట్టి దయచేసి మీ అందరూ కూడా చెత్త బయట వేయకుండా ట్రాక్టర్ రాగానే తడి పొడి వేరువేరుగా అందించాలని మెదక్ పట్టణ ప్రజలందరికీ కోరుతా ఉన్నాం. జై హింద్.